అవును రామ్మోహన్ రావు గారు, అలాగే మనం కూటమి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకి ఏపీలో కూటమి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ అండ్ జనసేనతో కలిసి ఉండడం జరిగింది. అయితే తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు జనసేన వచ్చి బీజేపీతో కలిసింది, కానీ టీడీపీ మాత్రం అంతర్గతంగా కాంగ్రెస్ కి సపోర్ట్ చేసింది, దాని వల్లే ఇక్కడ పోటీ చేయలేదు అని కూడా మనకి వినికిడి ఆ మాట అయితే అన్నారు. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు సీఎం మెంబర్ గా ఉండడం వల్ల, సో రేవంత్ రెడ్డి గారు గురు శిష్యుల రిలేషన్షిప్ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడుకి రేవంత్ రెడ్డి గారికి, సో దీని వల్ల కాంగ్రెస్ కి ఆయన లోపాయికారిగా సపోర్ట్ చేశారు అని అన్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు వచ్చి బీజేపీ తరఫున లోక్సభకు ప్రచారం గనక చేస్తే ఎలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది తెలంగాణలో?
అంటే అవకాశమే లేదంటున్నాను. ఎందుకంటే శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు మీరు గతంలో ఇక్కడ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పార్లమెంట్ ఎన్నికలు లేవు, అక్కడ ఎన్నికలు కూడా ఆంధ్రప్రదేశ్లో లేవు. కనుక అప్పుడు తీరిక లభించింది. రెండోది పరోక్షంగానే సపోర్ట్ చేశారు, కానీ అప్పుడు మహాకూటమి లాగా రెండు వేల పద్దెనిమిదిలో మహాకూటమి కట్టారు కదా, ఒకటి కానీ ఒకటి అంటే వారికి చంద్రబాబు నాయుడు గారికి ఎవరు శత్రువు ఆనాడు ఆనాడు ఈనాడైనా బీఆర్ఎస్ శత్రువు, కేసీఆర్ శత్రువు.
ఓపెన్ గా లేదు. ఆ అవును. ఉమ్, ఉమ్,
కానీ ఆనాడు బయట నుంచి మద్దతు ఇవ్వడానికని స్కోప్ ఉంది. ఇవాళ తానే పీకోలేక రావాలి కదా.
ఉమ్,
అక్కడ ఇప్పుడు జరిగేది ఏంది? అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి, తావు చావో రేవో తాను నిర్ణయించుకోవాల్సి వస్తుంది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ప్రచారం అయితే చేయడు. అంతేందుకు మీకు రెండు మన తెలంగాణలో పోటీ చేయాలని గట్టిగా మనకు జ్ఞానేశ్వర్ గారు ప్రపోజ్ చేస్తే అప్పటి తెలుగుదేశం తెలంగాణ అధ్యక్షుడు మనకు వద్దు ఇప్పుడు అన్న వద్దన్నాక అన్న తర్వాత నుండి టిఆర్ఎస్ లో చేరింది, బీఆర్ఎస్ లో చేరింది, పోటీ చేస్తూనే పార్టీ ఎందుకు అని చెప్పి.
ఉమ్. అవును అవును. ఎన్టీఆర్ చేశారు. అవును.
అందుకని తెలంగాణలో ప్రత్యక్షంగా రాజకీయాలు ప్రభావితం చేసే శక్తి పోయింది చంద్రబాబు నాయుడు గారికి.
ఉమ్,
ఉనక ఉన్నా కూడా ఇప్పుడు సందర్భం లే కాదు. ఎందుకంటే తను అక్కడ అక్కడ గెలిచే పరిస్థితి రావాలి అంటే సర్వశక్తులు అక్కడ ఒడ్డాలి.
ఓకే.
దాన్ని విడిచిపెట్టి ఇప్పుడు ఎట్లాగూ చచ్చిన పావును మళ్ళీ చంపాల్సిన అవసరం లేదు కదా, ఎట్లాగూ బీఆర్ఎస్ పడిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కేసు మనకు రేవంత్ రెడ్డి గారిని లేపడానికి మీరు రావాల్సిన అవసరం లేదు. అందుకనే జనసేన కానీ టీడీపీ కానీ తెలంగాణలో ఎంపీ ఎన్నికల్లో పోటీకి కానీ, ఎంపీ ఎన్నికల్లో ఎట్లా పోటీ లేదు, ఎంపీ ఎన్నికల్లో ప్రభావం చూపెట్టడానికి ఇక్కడికి వచ్చి ప్రచారం చేయరు.
ఉమ్,
కానీ వాళ్ళందరికీ ఉంటుంది ఇక్కడే, వాళ్ళందరి పరోక్ష ప్రభావం పడుతుంది.
ఉమ్,
వాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు ఈ నాయకులందరూ కూడా ఆస్తులు ఇక్కడ ఆత్మలు అక్కడ ఉన్నాయి.
రైట్. ఉమ్,
మీరు చూడండి, ఒక్క వైసీపీ మన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉంటున్నారు కానీ వారికి ఆస్తులు ఇక్కడ ఉన్నాయి కదా. చంద్రబాబు నాయుడు కానీ, జనసేన పవన్ కళ్యాణ్ కానీ, చాలా మంది మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, చిన్న జ్వరం వచ్చినా కూడా పీఠాపురం నుంచి ఇక్కడ వస్తున్నాడు, హైదరాబాద్ చూస్తున్నాం కదా మనం.
ఉమ్, ఉమ్. కళ్యాణ్ గారు. ఉమ్. హైదరాబాద్ వారే. రైట్.
అంటే ఎందుకు నిజంగా అప్పటి నుంచి ఇప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా జరిగింది ఇదే అంటున్నాను నేను. నేను వ్యక్తిగత ద్వేషంతో అంటలేదు. వీళ్ళందరూ కూడా ఆస్తులు ఇక్కడ ఆత్మలు అక్కడ పెట్టుకొని రాజకీయాలు చేశారు. మొన్నటిదాకా మనకు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓటు హక్కు లేదు కదా.
ఉమ్,
మొన్నటికి మొన్న ఎన్నికల్లో నీకు ఓటు కాదు నాన్ లోకల్ అన్నాక కదా నీకు తీసుకున్నది.
రైట్.
హైదరాబాద్ నుంచి తాడేపల్లికి మార్చుకున్నాడు ఓటు, కానీ తాడేపల్లి నుంచి అక్కడికి మార్చుకోలే కదా ఓటు.
ఉమ్,
అందుకని నేను ఏమంటున్నాను, ఇంకా ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంకా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినా కూడా రాజకీయాలు ఇక్కడి నుంచి చేస్తున్నారు కనుక కొంత ప్రభావం ఇక్కడి ఇక్కడి ప్రభావం అక్కడ కూడా ఉంటది. ఇవాళ చుట్టాలు ఉన్నారు, పక్కాలు ఉన్నారు, అక్కడ ఎట్లా ఉన్నది.
ఉమ్.
ఒక్క మేలు జరిగింది ఏంటంటే మనకు ఎప్పుడైతే వైసీపీ మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నది రెండు ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎంపీ ఎన్నికలు ఒకేసారి జరగాలని డిమాండ్ పెట్టారు. అది కరెక్ట్ అయ్యింది. ఎందుకంటే వాళ్ళు ఒకటే రోజు జరుగుతున్నాయి.
ఉమ్.
లేకపోతే ఇక్కడ పదిహేను లక్షల మంది ఓటర్లు హైదరాబాద్ లో వండుకుంటూ మళ్ళీ అక్కడ కూడా ఓటేస్తున్నారు అని ఒక మాట మాట్లాడుతున్నారు వైసీపీ వైసీపీ అన్నారు.
చేయడానికి అవును. రైట్, కరెక్ట్ అది.
కనుక అది కాకుండా ఉండాలి అంటే ఒకటే రోజు ఎన్నికలు పెట్టమని అన్నారు. ఎన్నికల కమిషన్ అనుకోకుండా సరే ఆ డిమాండ్ సమర్థించినట్ట కాదా తర్వాత సంగతి కానీ పెట్టారు. ఇప్పటికి ఏమైందంటే శాసించే వర్గాలు ఇక్కడ కూడా ఉంటాయి. అంటే మన సామాన్య పౌరుడు కూడా మన బంధువులు మనం చెప్పొచ్చు, మనం ఓటేద్దాం అనవసరంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని నేను మీరు చెప్పొచ్చు కదా. అప్పుడు అట్లా జరుగుతుంది.
రైట్.
కనుక రేపటి ఎన్నికల్లో ప్రభావం చూపే అంశాలలో తెలంగాణ మీద చంద్రబాబు నాయుడు కానీ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గాని ప్రభావం ఎంపీ ఎన్నికల్లో ఉండకపోవచ్చు అని నేను
ఉండకపోవచ్చు. ఓకే. అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రచారం చేసే పరిస్థితే ప్రస్తుతానికైతే కనబడతాను.
లేదు కదా.
ఉమ్.
లేదు, ఇప్పుడు వాళ్ళే అక్కడ మొత్తం సర్వశక్తులు అక్కడ ఉండాల్సిందే.
ఆ, ఆ,
ఒక్కొక్క రోజు ఒక్క పూట కూడా విలువైంది వాళ్ళకి అక్కడ. ఎందుకంటే ఎదుటి శత్రువు పెద్దవాడు తక్కువవాడు.
రైట్
అది కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆషామాషిగా తీసుకోవడం లేదు ఎన్నికలు. అంటే వాకవరం అని అనుకుంటే నల్లేరు మీద నడక అని అనుకుంటలేదు.
రైట్.
ఎందుకంటే ఐదేళ్ల పరిస్థితి చూసిండ్రు.
అవును, కరెక్ట్.
గతంలో చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ లాంటి పథకాలు ప్రకటించి ఎన్నో లబ్ధి చేకూర్చినా కూడా ప్రజలు ఓడించారు కదా.
రైట్, కరెక్ట్.
ఇవాళ కూడా నువ్వు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా మన తన వ్యూహకర్త మొన్నటిదాకా రెండు వేల పంతొమ్మిదిలో తనను గెలిపించిన వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కూడా ఏమంటున్నారు, ఇవాళ ఆయన సర్వే కూడా ఒకటి ఉంది, ఆయన ఏమంటున్నాడు, కష్టము వైసీపీ గెలవడం కష్టం అంటున్నాడు.
కష్టం, వైసీపీ కష్టమనే అంటున్నారు ఆయన. ఉమ్.
ఇంకోటి డీబీటీ ద్వారా బటన్ నొక్కితే ఓట్లు పడాయి అంటున్నాడు ఆయన అంటున్నాడు.
అవును అవును, ఆయనే అంటున్నారు.
ఆనాడు బటన్ ఆనాడు
గెలుస్తారని చెప్పిన ఆయనే ఇప్పుడు ఓడిపోతారని కూడా చెప్తున్నారు. అవును, కరెక్ట్.
అంటున్నాడు కదా. మరి తన గురువు గారు, తన ఒక గురువు అనొద్దు, వ్యూహకర్త, తన పార్టీకి పనిచేసిన, డబ్బుల కోసం పనిచేసినా సరే ఆయన ఇప్పుడు కష్టతరం కూటమికి వైపు ఉన్నది ప్రజలు ఉన్నారు అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఇప్పటికి కూడా ఏమంటానంటే పేద ప్రజలు, సామాన్యులు ఎవరైతే డబ్బు సంక్షేమ పథకాలు పొందినరో వారు జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్నారు. నా సర్వే నేను తిరిగిన దాన్ని బట్టి ఉన్నారు. ఇటు పక్కన కొంచెం బ్రాడ్ గా ఆలోచించి మూడు రాజధానులు వద్దు, లేకపోతే పోలవరం పూర్తి కావాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అని, రెండోది కుల రాజకీయాలు కూడా కొంచెం చూసుకుంటే కూటమి వైపు మొగ్గేవాడు కొందరు ఉన్నారు. ఈ రెండింటి మధ్యన న్యూట్రల్ ఓటర్స్ కొందరు ఉంటారు.
ఉమ్,
ఈ రెండింటి కాకుండా వీళ్ళ మొగ్గు ఎటు అనే దాన్ని బట్టి రేపు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రిజల్ట్స్ ఉంటాయి అనుకుంటే పార్లమెంట్ అంటారా, పార్లమెంట్ కు మిశ్రమ ఫలితాలు రావచ్చు.
ఉమ్,
ఎందుకంటే అప్పటిలాగా వాక్ ఓవర్ అయితే ఉండదు.
ఎస్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇరవై రెండు సీట్లు సారీ వాక్ ఓవర్ ఉండదు. ఇటు పక్కన మరి కూటమికి ఎక్కువ గెలవచ్చు. ఓ దేశంలో బీజేపీ కనుక రా దేశంలో నాలుగు సీట్లను ఇవ్వకపోతే ఎట్లా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకుంటారా? అనుకోరని నేను అంటున్నాను. అనుకుంటారనే దానికి అనుకోరని కూడా ఎందుకు అనుకోరంటే రెండు జాతీయ పార్టీలు ద్రోహం చేసిన ఆంధ్రప్రదేశ్ కానీ ప్రజలు భావిస్తున్నారు కదా.
ఉమ్.
సామాన్య ప్రజలను కదిలించిన కాంగ్రెస్ ఏమో విభజించి మనల్ని అన్యాయం చేసింది అనుకుంటే, బీజేపీ గత పదేళ్లుగా మాకు ఏమి చేయలేదు, ఆంధ్రప్రదేశ్ రావాల్సిన ఏ ఒక్క మేలు కూడా చేయలేదు, ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, పోలవరం పూర్తి చేయలేదు, మూడు రాజధానుల విషయంలో స్తబ్దుగా ఉన్నది, ఓ రకంగా వైసీపీకి మధ్య మధ్య చేసింది.
ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. ఉమ్.
మళ్ళీ ఇప్పుడు మూడు రాజధానులు వద్దు రెండే అంటున్నది, ఒకటే అంటున్నది, రెండే అంటున్నది, ఒకటి కాదు కాదు.
ఉమ్. అవును.
కర్నూలు న్యాయ రాజధాని అంటుంది, మనకు అమరావతి మనకు అసెంబ్లీ సెక్రటరీ ఉన్నారు. మరి ఇది కూడా ద్వంద్వ వైఖరే కదా.
ఉమ్.
అందుకని బీజేపీ పట్ల కూడా కాంగ్రెస్ కి ఎంత వ్యతిరేకత ఉందో బీజేపీ కూడా అంత వ్యతిరేకత ఉన్నది.
అంతే. ఉమ్.
అందుకని ప్రజలు ఆ జాతీయ పార్టీలను తొక్కి ప్రాంతీయ పార్టీలను ఆదరిస్తున్నారు. ఇటు ప్రాంతీయ పార్టీలు రెండు ఒక దిక్కు ఉన్నాయి, ఒకటి ఒక దిక్కు ఉన్నది.
ఉమ్.
వీటిని బట్టి రేపు రిజల్ట్ ఆధారపడి ఉంటుంది.
Yes, thank you sir Rammohan Rao garu, thanks for your time.